శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. నీలాతుంగస్తనగిరితటీ సుప్తముద్భోజ్య కృష్ణం పారార్చం స్వం సతిశతశరసిద్ధమధ్యాపయంతి సోచ్చిష్టాయాం సజగళితం యాఫలాత్ కృత్య భుంక్తే గోదా తస్యై నమిదమిదం భూయేవాస్తు భూయః. అన్నవయల్ పుదువై ఆండాళరంగర్కు பொன்னு திருப்பாவை பலுபதயம் இன்னிசையால் பாடிக் கொடுத்தானர் பாமாலை பூமாலை சோடு கொடுத்தாலே சொல்லு சோடு கொடுத்த துலபாவை பாடு எள்ளவல்ல பலவலையாய் செங்கை வெங்கடவர்க்கு என்றையும் மாத்தம் நாங்கடவா வண்டமே நல்கோ. கனைத்தெள்ளங்கத்திரமே கன்று நிக்கலங்கி நினைத்து முலை வதிய நின்பால சோரா நினைத்தெல்லாம் சேரக்கும் நச்செல்வன் தங்காய் பனித்தலை வீசுவின் காசல் கடை பத்தி சினத்தினால் தென்னலங்காய் கோமானை செத்தா மரத்துக்கிண்ணாயனை பாடுவோம் நீ வாய் திறவாய் இணைத்தின சிந்தராய் இதன்ன பேருடக்கம் அனைத்துள்ளத்தாரம் மறிந்தேலோ ரெம்பாவாய். ఆండాళ్ తిరువడగలే శరణం. ప్రియ భగవద్బంధులారా, మన అమ్మ ఆచరిస్తున్నటువంటి ఈ శ్రీవ్రతంలో మనం పన్నెండో రోజుకి చేరుకున్నాం. ఈరోజు కూడా ఒక గొప్ప బాలికని లేపి తమ సమూహంలో చేర్చుకుంటున్నారు అమ్మవారు. మరి ఈరోజు లేపుతున్నటువంటి గొప్ప బాలిక గురించి ఎట్లా చెప్తున్నారు? తగినటువంటి చిన్న వయసునందగల గేదెలు తమ తమ యొక్క దూడల క్షీరమును గ్రోలుటకై రాకుండుటచే కలిగిన తమ పొదుగుల యొక్క బాధచే అరుచుచు ఆ దూడలు వచ్చి త్రాగుచుండునవనే భావముతో తమ యొక్క స్తనముల ద్వారా విరామము లేక ఏకధారగా పాలన కార్చుచు నీ యుంటినంతటిని బురదమయం చేస్తున్నాయి. ఈ విధమైన అధిక సంపద కలిగి కృష్ణుని విడవక ఉండెడి గోపవీరుని యొక్క సోదరి క్రింద బురదయై మా శరములపై చల్లనైన హిమము తడిచివేయుచున్నను నిన్ను విడిచి వెళ్ళలేక నీ గృహము యొక్క చూరును పట్టుకొని వేలాడుచుంటిమి. తనకు చెందిన వస్తువును అపహరించినాడనే ఆగ్రహముతో కన్నులు కింపుగా నిర్మితమైన లంకానగర ప్రభువకు రావణుని చిత్రవధ గావించిన మనోరంజక మూర్తియగు ఆ శ్రీరాముని గూర్చి గానమరించుచున్నాము. అయినప్పటికీ నీవు నోరు విప్పుకున్నావే, ఇకనైనను లేచిరావమ్మా. అబ్బా, ఇదెక్కడి అతి దీర్ఘమైన నిద్రమ్మా. పక్కనే ఇళ్లవారందరూ లేచి మీ యొక్క మొద్దు నిద్రను గురించి తెలుసుకుంటున్నారు కదా, లేచి రావమ్మా అని అమ్మ ఆ మొద్దు నిద్రలో ఉండేటువంటి ఒక గొప్ప బాలికని లేపి తమ సమూహంలో చేర్చుకొని ముందుకు సాగుతున్నారు. జై శ్రీమన్నారాయణ.